చక్కగా ఇంటికి.
ఇట్రా ఇట్రా కొద్దిగా ఆగన్నా.
ఏ తమ్మా వద్దు పో ఇంటికి నువ్వు.
నువ్వు చేసే పనులకి ఇవేనా? నువ్వు చేసే పనులకి ఇవేనా? సో మాస్క్ the, నేను మాస్క్ the.
ఏ అరే ఏమైంది తమ్మ, ఏమైందిరా?
ఇరా ఇట్రా నువ్వు కొద్దిగా ఆగే బుజ్జి అమ్మ తల్లి సో ఇట్రా.
ఏమైంది నీకేమైంది? అరే ఏమైందిరా?
అన్న ఏందన్న ఈ పనులు మనసంతి కాదు, నువ్వు చేసే పనులకి ఇవేనా?
కాదు నా మనిషి అంతా ఉన్నారు మీరు. ఎంతనా మీరు, ఎంతనా మీరు? ఇప్పుడు నా కాదు నా పని కొట్టేందిరా మీరు?
నీకు ఇంటికాడ మంచి వదిలింది కన్నా.
అది నీకెందుకురా?
అలా ఎవరన్నా ఫ్రెండ్ అయితే అడవులకి ఎందుకు వస్తారు?
ఫ్రెండ్ రా ఫ్రెండు.
సాపేయండి ఇది ఎందుకు ఏ చదువు ఏం చదువు చదువు చెప్తే ఇంటికాడ అక్కడ అక్కడ
చదువుకో చదువుకో నచ్చిన ఆమె ఆమెకు డౌట్ ఉంటే డౌట్ క్లియర్ చెప్తున్నా పో. నీకెందుకు కవాని
నేను పోతా ప్లీజ్.
చెప్పుకోవాలి. అమ్మ అమ్మ వదినమ్మ, అమ్మ వదినమ్మ అంటే చిన్న వదినా,
టెన్షన్ పడకే, ఏం కదా ఆగో రా. అరే అరే మీరు నా పని కొట్టలేదు నాకు అర్థమైతే లేదు.
చిన్న వదినా
ఓలే ఏమైనా నీకెందుకు?
మొన్న మాటలు బాబాయ్తో పిలిచినావు.
ఏ ఫ్రెండ్ రా దోస్తి అట్లా అనకు పాపం వస్తుంది పిసోడా.
ఇద్దరు ఇద్దరు అమ్మ అమ్మ ఒకసారి మాస్క్ తీయమ్మ, ఒకసారి జరుగు.
ఏమైందిరా ఏమైంది? ఏం
ఏమవుతుందంటే ఏందన్నా మొన్న బాబాయ్ మొన్న నన్ను తిట్టిండు, సుమనన్ను తిట్టిండు, నీకు వెళ్ళదా?
ఆ మ్యాటర్ అయిపోయింది కదమ్మా.
అమ్మ ఓ తల్లి దొరసాని అన్నా నేను భయపడతలేనన్నా నీకు భయ అట్లా కాదు, నువ్వు సాప తీసుకొని ఇటు ఎందుకు వచ్చినావు నాకు ఒకటి.
ఏ అరే బేపటియాకురా, మన వాళ్ళు దగ్గర వాళ్ళు నాకు నాకు బాగా ఫ్రెండ్ నాకు. ఇక్కడ కాలేజీ లేదా అంట, ఏమో డౌట్ ఉంటే డౌట్కు వచ్చినాక అంతే.
కాలేజీ లేకపోతే ఇటు ఎందుకు వచ్చారు?
అంటే అది
నాది నా కోటం నా తోడ నేను వచ్చిన. ఇప్పుడు ఇప్పుడు ఏంది నీకు అంత బాధ అవుతుంది?
నీ తోట నీ తోట నీ కొట్టమ్మ.
మీకేం బాధ అవుతుందిరా మధ్యలో?
అట్లా కాదన్నా, ఇది నువ్వు ఇట్లా ఎందుకు ఎత్తున్నావు అన్నా?
అరే కానీ నా పనికి కొడుతురా నాకు అర్థమవుతుంది. మొన్నేమో మొన్నేమో అన్న, ఇప్పుడేమో నువ్వు.
వదిన బంగారు వదిన పెట్టుకొని నువ్వు చేసే పనులు ఏంటివి?
బంగారు తెలుసా నాకు తెలిసే బంగారు కానీ.
అంటే చిన్న వదిన ఎప్పుడు అన్న వదిన చిన్నమ్మ
ఏ ఏ భయపడక ఆగు.
నువ్వు చేసే పనులు గిట్లుంటాయా
అరే భయపడకురా, భయపడుతుంది.
అన్నా? నేను భయపడతలేనే, నేను చెప్పేది నువ్వు
ఏ ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
నీకు నీ గురించి అన్న బాబాయ్ ఎంత మంచి అనుకున్నాడు, వదినకు ఎంత మంచి పేరు ఉండే, నువ్వు చేసే పని
తెలుసురా పేరు లేదు అంత పేరు నాకు నాకు తెలుసు, పేరు తెలుసు, అన్నది తెలుసు.
అట్లాగా నువ్వు ఎందుకు ఎత్తున్నావు ఇట్లా? ఇట్లా ఎందుకు ఎత్తున్నావు నువ్వు?
ఏ నేనేం చేసిన ఇప్పుడు?
నువ్వు ఇట్లా ఎందుకు ఎత్తున్నావు? నీ గుణం వేసుకుని గుణం మంచి బంగారాసిన గుణం ఇది.
మంచి గుణమే కానీ అది ఇప్పుడు ఏమైంది?
మంచి గుణం ఇది, ఇది మంచి గుణం ఏది అన్న?
మంచి గుణం పోతే ఇంకేంటి ఇంకేంటి?
ఏందన్నా నీకు ఇసుని గుణం ఎందుకున్నది? నీ బంగారాసిన గుణము ఆగం చేసుకుంటే అన్న అట్లా
అరే నా గుణం నాకు తెలిసే, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఇప్పటికే.
ఎక్క మాట్లాడుతున్నా?
తప్పు పోయో పోయో ఇప్పుడు తప్పేమి నువ్వు చూసినావరా మమ్మల్ని? చూసినావా?
తప్పు ఏందో ఎందుకు మొత్తం నువ్వు?
చేయలేవు నువ్వు చేయలేవా ఇప్పుడు? చేయలేవా?
నువ్వు సుఖవంతునివా? నువ్వు సుఖవంతునివా కావచ్చు
నువ్వు నువ్వు సుఖమంతునివా? నువ్వు సుఖమంతునివా? ఒక్కడు గంతే కానీ కాకపోతే ఏంటంటే మేము ఇక్కడ వేసుకుంటలేం కానీ చెప్పే పూర్తి తింటా వినావా?
అన్న. చెప్పు,
డౌట్ కోసం వచ్చింది కానీ బుక్కులు కొంచెం ఏవో సెవెన్ ఉంటే ఏవో కానీ
ఏ బుక్కులే చూపెట్టు, ఏ బుక్కులే ఇవేనా బుక్కులు? ఇవేనా బుక్కులు నువ్వు చేసేటి?
బ్యాగులు ఉన్నాయి బ్యాగులు ఉన్నాయి. నువ్వు నన్ను పెరుగుతున్నారు నాకు అర్థమవుతలేదు.
అట్లా కాదన్నా, నువ్వు ఇటు ఎందుకు వచ్చినావు?
గీడికా చూడే నువ్వు కాదు, నువ్వు నన్ను ఫాలో చేసినావు నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు నాకు అప్పుడు ఆ డౌట్ వచ్చింది, అంటే ఫాలో చేయొద్దా?
నన్ను ఎందుకు ఫాలో నన్ను ఎందుకు ఫాలో చేసినావు నువ్వు? దేనికి ఎత్తావు?
అన్నయ్యని ఇద్దరం వచ్చినాం, అన్నయ్యని వచ్చినాం, నువ్వు చేసే పనులు గిట్నే ఉంటాయి.
దేనికిరా నువ్వు? నీకేం అవసరం వచ్చింది మధ్యలో?
తమ్ముడిని అన్న నేను, తమ్ముడిని
తమ్మునివే కదా, ఆ నన్ను ఒక అన్నలెక్క కూడా ఇప్పుడు
చూస్తున్నా కాబట్టి ఇక్కడికి వచ్చినా నేను, అర్థమవుతుందా? తమ్ముడు కాబట్టి వచ్చినా నేను, మందులు అయితే నేను రాకపోవు.
ఇప్పుడు ఏమైంది చెప్పు? తప్పు తప్పు చేస్తున్నాను.
నువ్వు ఎందుకు ఎందుకు వచ్చినావు చెప్పు నాకు, ఎందుకు వచ్చినావు?
మనది తోట పెడదామని వచ్చిన.
తోడు పెట్టాలనుకుంటే ఆడ బండి ఆపినవు, ఆడ బండి ఆపినవు, ఇక్కడ ఫోన్ మాట్లాడినావు, ఆడ ఎక్కించుకున్నావు.
ఏడబ్బా గివి అరే నీకు వేరే పని లేదు ఇక. నన్ను నా ఎప్పుడు నా నా మీద గుర్రి
అంటే నువ్వు అట్లా అన్నదాన్ని అమ్మ
కారా నన్ను తిరుగుతుర్రా ఇప్పుడు నువ్వు నీ అరే నీ పాఠశాల నా పాఠశాల నాది. ఇప్పుడు ఏమైంది నీకు అంత ఇబ్బంది అవుతుంది?
నువ్వు వదిన ప్రెగ్నెంట్ అయింది, కొడుకు కొడతాడు, బిడ్డ బిడ్డ కొడతాడు, అట్నే అట్లే ఉంటావు నువ్వు?
ఓ తెలుసా నాకు అయింది కొడతారా ఉండు ఎందుకుంటా మారుతా కావచ్చు.
ఎప్పుడు అట్లే ఉంటావు నువ్వు?
ఎట్లుంటా
ఇప్పుడు రేపన్నా రేపో మాపో కొడుకు కొడతాడు.
పుట్టని పుట్టని ఇప్పుడు ఏం చే ఏ ఇవి నచ్చాయి నాకు మళ్ళా.
నువ్వు చేసే పని గిట్లనేనా? అమ్మ తల్లికి చూడు, నీ ముఖం చూపెట్టు, నీ ముఖం చూపెట్టు.
Cherry
video తీయన్న నిన్ను, ఇది చూడు, ఓ అమ్మకి చూడు,
ఏ ఎడకే చెప్తున్నా రే చెప్తున్నా బాధూరం అవుతావు నువ్వు.
తీయన్న వీడియో తీయన్న నాకు చూడు. చేసినది చేసిన తర్వాత ఇంకా చాక్కుంటున్నావా దొంగ, బాగా లంగా నువ్వు.
రే చెప్తున్నా బాధూరం అవుతావు చెప్తా తమ్మా. ఏ దొంగ దొంగ
ఇట్రా అన్నా, ఇట్రా అమ్మ, ఇట్రా కొంచెం వీడియో ఇట్రా, ఇట్రా అమ్మ, ఇట్రా, ఇద్దరు ఇట్రా అమ్మ.
తమ్మ అట్లా అద్దు పాపం అది. ఏంటిది తమ్మ చెప్తున్నా బాగా బాగా చెప్తున్నావు.
అన్న ఓరు కాదన్నా, నువ్వు చేసే పని కరెక్టేనా?
ఏమైంది ఇప్పుడు? ఏంటిది ఇప్పుడు నేను ఏం చేసిండ్రా?
నువ్వు చేసే పని కరెక్టేనా? ఈ ఈ వీడియో తీసుకో, అది చూపిస్తా, అది చూపిస్తా.
ఎందుకు ఒలకి పెడతావు?
మొన్న నన్ను తిప్పించినావు, సుమనాన్ని తిప్పించినావు, బామ్మని తిప్పించినావు.
అచ్చా అదేనా పగ ఇప్పుడు నా మీద?
బాగా విషయం కాదే, నువ్వు చేసే కథలు ఇట్లా ఉన్నాయి మరి. అమ్మ ఇది చూడమ్మ, ఇట్రా. నీ వల్ల మొత్తం
అరే చెప్తున్నా రాగ్గా
Cherry
అయ్యో చెప్పాలంటే మీ అసలు రాస్తే మొత్తం మా జీవితం మా అన్న మొత్తం ఆగమవుతుంది. ఇట్రా,
ఓలా ఓలా అరే నా జీవితం మంచిగా ఉంది, నా జీవితం మీకెక్క పట్టు ఉంది తెలుసా?
నువ్వు ఎందుకు భయపడుతున్నావు అన్న? నువ్వు జరుగు
భయం చెప్తున్నా అరే రాకి చెప్తున్నా అద్దురా చెప్పాను వీడు మాత్రం చెప్తున్నా దారుణంగా ఉంటుంది.
జరుగు అమ్మ, జరుగు. ఇదా వీడే కాదు, నేను బరాబర్ ఇస్తా, వీడియో బరాబర్ ఇస్తా, ఇంటికి వదిలిపిస్తా.
ఏంటి దేనికి ఇస్తావురా ఉలకి పెడతావు?
ఇట్రా అమ్మ, ఇట్రా జరుగు.
అరే చెప్తున్నా అరే
అన్న నేను చెప్పింది అమ్మ ఇద్దరు
Cherry
చెప్తున్నా బాగా. అరే రామాలతో చెప్తున్నా ఇక్కడ బాగా రామాలతో అప్పటి నుంచి అరే ఎప్పుడు ఎప్పుడు నాది ఉంటారా మీరు?
ఇటా అన్న పోయింది.
పాఠశాల ఉంటే కొన్ని వచ్చిన మాడుకుంటున్నాం, అది అయిపోయింది ఫ్రెండ్స్ సర్కిల్ అంతే. అది ఏ తప్పేసినాడు ఎంతో పెట్టరా ఫీల్ ఆకుర్రి సరేనా?
నా ఫోన్ కింద పడేసినావు, నన్ను నొక్కేసిన ఇప్పుడు నన్ను.
నువ్వుకేసినా మరి తప్ప కదా మరి వీడియోస్ మరి
నేను ఎంతో మంచోడు కావచ్చు అని చెప్పి అనుకున్నా.
నేను మంచోడినే నీకు. అరే తమ్మా నీకు చెప్తా పూర్తి, నీకు నాకు ఎంత ప్రేమ గుర్తాయి నీకు.
వీడియో తీస్తే ఇప్పుడు నన్ను నొక్కేసిన ఇప్పుడు
మొన్నడగా సుమారు నాకు ఎంత ప్రేమ గుర్తాయి మా ఇద్దరికి. అట్లా గిసిన విషయాలు చెప్పాల మన మన పగలు బాగా అవుతున్నాయి.
పగలు కాదన్నా, ఇప్పుడు నన్ను నొక్కేసినావు కదా ఇప్పుడు నన్ను,
చెప్తున్నా ఏమైంది మరి తప్పు కదా మరి, తప్ప కదా విడేసుడు
అంతేనా? అయ్యో కళ్ళ దెబ్బ తాకింది చూసినా, ఇది అంతేనా?
దెబ్బ తాకితే తాకదా మరి?
Cherry మనం పోదాం ప్లీజ్,
అరే అరే చెప్తున్నా అద్దు, అట్లా భయపడుతుంది అద్దు.
అమ్మ తల్లి చాలు, మీకు దండం ఇయ్యో.
ఫ్రెండ్స్ సర్కిల్ నాకు కొంచెం క్లోజ్గా అంతే, అంత మీద నువ్వు ఎక్కువ ఊహించుకోకు.
సరే సరే, ఇప్పుడు ఒక అమ్మాయి గురించి నన్ను నాకు నన్ను నొక్కేసినావు కదా.
అంటే ఒక అమ్మాయి కోసం నువ్వు నన్ను నన్ను ఇప్పుడు నా వేజు పెడుతున్నావు, నువ్వు నన్ను ఫాలో చేసినావు, ఇప్పుడు నన్ను వీడవుతున్నావు నన్ను.
మనం పోదాం పా ప్లీజ్.
ఏ అమ్మ కొద్ది ఆగు,
ఏ ఆగు, ఏమవుతుంది ఏం కదా ఆగు.
నువ్వు ఏ బట్టి ఇప్పుడు నాన్న నాకు దూరం అవుతుంది తెలుసా? నీవేటి నన్ను దూరం అవుతుంది ఇప్పుడు నన్ను.
అరే చెప్ టెన్షన్ పడకు నువ్వు. అరే
మొన్న నన్ను బాబాయ్, మా పిన్ని, మా పిన్నులు అందరికీ నువ్వు దూరం అవుతున్నా ఎంత తెలుసా? నీ మీ అసలు ఏబట్టి
ఓ నుదురు గెలికింది.
ఏందన్నా
అరే చెప్తున్నా రాకి
చెప్పన్నా, చెప్పు.
పోయి ఇంటి సగం ఇంటికో
కొట్టు, అల్లు కొట్టినావు కదా, కొడతా మళ్ళీ కొట్టే, ఏదన్నా కొట్టే, నీకంటే కన్నా కొట్టన్నా, ఏ కొట్టు, కొట్టన్నా.
ఇంటికోతమ్మా ఇంటికోరా అద్దురా.
నన్ను నూకినా కదా ఇప్పుడు.
Cherry పా Cherry పా
బాగా ఎత్తున్నావు తమ్మ, నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు, బాగా ఓవర్ చేస్తున్నావు.
ఓరెత్తున్నా ఓరేశ్వర గిట్ట ఉంటారు అన్న.
నీకు నాకు పగలెందుకురా చెప్పురా.
ఈ దొరసని చేయబట్టి ఇప్పుడు దొరసని చేయబట్టి ఇప్పుడు నన్ను కొట్టినావు కదా ఇప్పుడు.
దొరస ఏ గవన్నీ మాట్లాడు, గవన్నీ మాట్లాడు. దొరసనే వాళ్ళు దొరసని దోస్ అంటే దొరసన కోసం నువ్వు నువ్వు నన్ను బ్యాడ్ చేస్తున్నావా?
ఇంకా దొరసని చేయబట్టి నన్ను నన్ను కొట్టినా ఇప్పుడు నన్ను. మా ఫోన్ ఏంది అర్థం మలిగింది?
ఇప్పుడు కాదు, ఇప్పుడు నన్ను బ్యాడ్ చేస్తున్నావు నన్ను ఇక్కడికి వచ్చి ఇప్పటి నన్ను బ్యాడ్ చేస్తున్నారు ఇంకేంది మరి?
బాడీ ఎత్తలేనే. నువ్వు మంచి, నీది మంచి గుణం, నువ్వు ఇట్లా ఎందుకు అవుతున్నావు చెప్పు.
ఆవు నేను తోడ పెడుతున్నా మనది
తోట చూపిస్తున్నావా? తోట అంటే ఏంటి సాప సాప ఉంటుందా?
సాపు ఉండదు.
తోట ఊపితే పొలం అంతా గడ్డు పెట్టాలి, గడ్డు పెట్టాలి. గిడికచ్చి చూపిస్తున్నావా అంటే నీ అంటే బాధ ఏందా?
సరే ఇప్పుడు నేను బాధ ఏందిరా తమ్మ, ఇప్పుడు నేను బాధ ఏందిరా ఏంది?
ఒక అన్న కాబట్టి వచ్చింది, తమ్ముని కాబట్టి వచ్చినా నేను, నువ్వు నా అన్న కాబట్టి వచ్చినా, మంచిగా ఉండాలి చేయాలి వచ్చినప్పుడు తెలుసా అమ్మా.
ఇప్పుడు ఏం చేసిన? ఇప్పుడు నేను ఏం చేసిన? ఇప్పుడు ఏం చేసిన? గడ్డ ఎందుకు కూతున్నావు నువ్వు?
ఏందమ్మా గడ్డి ఇది చూడు మా తల్లి, నీ ముఖం చూపెట్టు, నీ ముఖం చూపెట్టమ్మా.
గడ్డ ఎందుకు కూతున్నావు తమ్మ అని చెప్పిన నేను. నీకెందుకు అవసరం? నీకేం అవసరం రా? నీకేం అవసరం?
తమ్ముడిని అన్న, తమ్ముని కాబట్టి అన్న తెలుసు, అన్న మంచిగా ఉండాలి, అది మంచిగా కోరుకుంటున్నా.
త తమ్ముడు అయితే తమ్ముడు అయితే ఉంటున్నా, మంచిగా ఉంటున్నా నేను.
గాలోలు
అరే నేను మంచిగా ఉంటున్నారా? మధ్యలో మీకు తెలుసా నా నా పరంగా ఓలు బరబ్బరి చెప్తున్నారా నా లాభారు ఏందిరా ఇప్పుడు?
గాలోలు నాకు చూపెట్టు, ఆ ముఖం చూపెట్టు. లవరా లవరా ఇదే విషయం అదే చెప్తావా?
ఏందిరా ఏం చెప్తావురా? ఏం చెప్తావు? చెప్పుపో చెప్పుపో చెప్పుపో.
పక్కన అంటే జీవితం ఆగం చేసుకుంటున్నావా?
అదే మరి అందుకే ఆ ఐదని చెప్పేసి అప్పుడు కొంచెం చెప్తున్నా నేను. నాకు తెలిసే అయితే నాకు అన్నీ తెలిసే.
అన్ని చేసిన మాకు ఎందుకు వచ్చినావు అన్న? అన్ని చేసిన గిడి ఎందుకు వచ్చినావు?
మళ్ళీ అట్టే మాట్లాడుతుంది పిసోడు అయ్యాడు.
నీ పిసోనే నేను, మంచోని కదా నువ్వు, మంచోని మాకు ఎందుకు వచ్చినావు?
మరి మంచిగానే వాడికి మీకు కష్టం మరి నేను. ఓ ఇది ఒర్రుడు.
పా Cherry మనం పోదాం,
ఓ
అమ్మ ఆగమ్మా, పోతారు పోతారు ఆగు, మా జీవితాలు ఆగమవుతున్నాయి ఇక్కడ. మా అన్న దూరం అవుతుండు, సుమన దూరం అవుతుండు, అటు బాబాయ్ పెళ్ళిళ్ళు అంతా దూరం అవుతారు.
అరే అది మీరు చేసుకుంటారా? అది మీరు చేసుకుంటారు. నా ఎంజాయ్ నేను చేసుకుంటున్నా, నేను నేను అన్ని మంచిగానే ఉంటున్నా.
మేము చేసుకుంటామా? మొన్న అన్న కదా పెద్ద విషయం అది కాదన్నా, విషయం బరాబర్ చెప్పు నాకు, ఏ విషయం కరెక్ట్ చెప్పు.
అవన్నీ నీకు ఎందుకు? ఏ విషయం చెప్పాలరా ఇంకా నీకు?
మనం పోదాం పా
నువ్వు గడ్డెందుకు పోతున్నావు ఇట్రా ఆగు.
చెప్పన్నా
మా తమ్ముడే దాడు ఆడు ఏడు అద్దా ఆడేం పరివాడు కాదు. అరే నువ్వు చెప్తున్నా అద్దు పో ఇంటికి.
ఇట్లా నువ్వు ఎందుకు అవుతున్నావు అట్లా? నాకు అర్థం కాదు.
వా అబ్బా ఏంద్రా తమ్మ.
నువ్వు ఏబట్టి
అరే చెప్తున్నా ఫస్ట్ చెప్తున్నా, మొన్న నాకు సుమాన కంటాయండు, ఇప్పుడు నాకు నువ్వు కంటే ఫస్ట్ చెప్తున్నా.
లేదన్నా, నువ్వు ఏబట్టే మనం
నేను నిన్ను నేను మంచిగా చూసుకున్నా, నేను మస్తు చెప్పాలా, నేను మస్తు మందిని మంచిగా చూసుకుంటున్నా. కాకపోతే మీరు అవసరం చెప్పాలి అత్తూరు గొడవ పెట్టుకున్నా.
అట్లా కాదన్నా, నువ్వు ఏబట్టే మన అన్నదమ్ములు మొత్తం దూరం అవుతున్నాం
నా విషయాలు నా విషయాలు మీకు ఎందుకురా ఫస్ట్ ఆఫ్ ఆల్? నువ్వు వేలేవరా? అరే నాకు కంటు కాకురా, మీ దండం పెడతా. అయ్యో నేను అరే నేను ఏ తప్పు ఎత్తలేను, నా భార్య నా పరంగా ఏమైనా ఉంటే నేను చూసుకుంటా, నాకు తెలుసు అవన్నీ.
అన్నా.
మొన్న నీకు ఇక సుమాన బాగా కంట అవుతుండు, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కంట అవుతుంది, నువ్వు కూడా అవుతున్నావు. నువ్వు ఆకు, నేను మంచిగా చూసుకున్నా, నేను బతుకులేను మంచిగా చూసుకున్నా. ఇది ఉంటాయి కొన్ని కొన్ని ఉంటాయి, ప్రతిదానికి అట్లా తప్పు పట్టద్దు అంతే.
అట్లా కాదన్నా, అట్లా కాదే, నీ పెళ్లి చేసుకున్నాక ఏం చేస్తున్నావు నువ్వు?
ఇప్పటికే బాగా చేసినావు, చక్కగా వెళ్ళిపోయిన చలి. ఇప్పుడు నా ఎంజాయ్ చేస్తున్నా, నేను ఎంజాయ్ చేయాలని కూడా మస్తు చేస్తుంటారు రే, మస్తు చేస్తుంటే ఎంజాయ్ చేయలే దేనికి
నీ పెళ్లి కాకముందు ఎంజాయ్ చేసినా కావచ్చు అట్లా. నువ్వు ఇట్లా ఏబట్టే కదా అన్నదమ్ములు మొత్తం దూరం అవుతున్నాం మనం తెలుసా? నువ్వు ఏబట్టి మొత్తం సుమనన్న దూరం అవుతున్నాం.
బాబు? ఏం లే ఏం లే పోతా అంతే, మనదే మనోలే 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 పోయే పోయే పో.
బాబు ఇట్రావే, ఒక మంచి మాట ఇట్రా బాబు, ఇట్రా ఇట్రావే అంటే ఎందుకు భయపడుతున్నావే?
ఏ ఏంటి
ఎందుకు భయపడుతున్నావు బాబా? ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
బా నాకు బా బా
Cherry మనం పోదాం పా అంటే.
పోతారా అమ్మా, మీరు పోతారా, ఇంటికి పోతారా? ఆగు, నేను వీడియో తీస్తా అనుకున్నా, నన్ను నూకేసినప్పుడు నన్ను కొడతావా? కొట్టు మరి, కొట్టే కొట్టన్నా.
కొడుతు కొట్టుడుగాను తమ్మా నన్ను బర నా రెచ్చగొట్టకపో.
మొన్న బాబాయ్ అట్లా చేసిండు, కొట్టు కొట్టన్నా మరి, కొట్టు కొట్టు, నన్ను కొట్టి మాట కొడతావు అంతే కదా, కొట్టే కొట్టే కొట్టు.
అరే నా కండు కాకు పోరా తమ్మా, పోరా పో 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 పోరా పో.
నువ్వు చేసే పని కరెక్ట్ లేదు అంటున్నా, నువ్వు చేసే పని కరెక్ట్ లేదు
నా కరెక్టో రాంగు అంత దేవునికి తెలుసు.
అన్న.
ఓకే మీకు.
అన్న అట్లా నాకే నేను తమ్ముని కాబట్టి నేను ఫాలో అయినా, బండి మీద ఫాలో అయినా తెలుసా.
అయ్యో అరే చూసేవాళ్ళు మత్త అంటారు.
నేను ఇంత దాకా వచ్చిందంటే నాకు అప్పుడు అర్థమైంది. ఏదో కండ చూపిస్తున్నావు అన్న, కొడతావా?
కండలు నేను ఏం చేయాలి ఇప్పుడు ఇక?
ఏ కండ చూపితే కొట్టే మరి, కొడితే కొట్టు, తమ్మునే కదా, మంది అయితే కాదు నువ్వు కొట్టు.
అరే సప్పుడే గుండు ప్లీజ్. Cherry
అండ చోట పోతామా పో, పోరా పోరా.
అన్న రెచ్చగోడు కాదే, రెచ్చగోడు కాదు ఇది. నువ్వు ఏ వాటి అన్న మొత్తం అందరం వేరేతున్నాం తెలుసా,
ఎవరైతే లేర్రా, నువ్వే మీరు ఆగమవుతుర్రా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వల్ల.
అందరం ఆగమవుతున్నాం.
ఓలు
నువ్వు ఏ వాటి మొత్తం మన కుటుంబం అంతా ఆగమవుతుంది తెలుసా.
కుటుంబం అంటే ఏరే. ఇప్పుడు ఇప్పుడు చూపెట్టరా, చూపెట్టు ఆగం చూపెట్టరా నాకు, చూపెట్టు
Cherry
నీకేం
ఆగం చూపెట్టరా నువ్వే ఆగు, నువ్వు చూపెట్టు ఆగం చూపెట్టు.
అరే
ఏమైందమ్మా చేతి పట్టుకుంటున్నావు?
అరా ఎవలా ఆన్ చేసిర్రు, ఎవలా ఆన్ చేసిర్రా?
ఏందమ్మా చేతి పట్టుకుంటున్నావా? నీ చూడు అమ్మ, నీ చూడు అమ్మ, నీ చూడు అన్న.
తమ్మ నీకు నాకు గొడవలద్దు, నన్ను దయచేసి నాతో పెట్టుకోకూడదు అంతే పో.
గొడవ కాదు అన్న, నేను వచ్చింది గొడవ పెట్టుకున్నా రాలే.
మరి ఎందుకు వచ్చినావురా?
నేను ఏం చేస్తురు ఏం కత్తా మంచి మాట వచ్చిన తప్ప కానీ నేను
మంచి మాట నాకు తెలియదా? నువ్వు నువ్వు నాకు చెప్పాలా? నాకు నువ్వు బచ్చా నువ్వు చెప్ప నాకు చెప్తావా?
మరి ఇదేంటి? ఫోన్ చేయను ఇప్పుడు పిన్నికి ఫోన్ చేయన్నా, పిన్నికి ఫోన్ చేసి చెప్పన్నా,
పొలకి ఎత్తావు ఎందుకురా? తమ్మ చెప్తున్నా ఇక్కడ
చెర్రీ పా మనం పోదాం.
ఫోన్ చేయన్నా.
ఇక్కడ అయ్యేది ఏం ఇక్కడ అయ్యేది ఏం లేదు తమ్మా, ఇక్కడ ఏం లేదురా ఫ్రెండ్ రా అని చెప్పాను నేను.
ఫ్రెండ్ కాదు,
ఇటువంటి చెప్పి అనవసరంగా ఇంకా నువ్వు
అరే ఏందేమో అప్పటి నుండి చూస్తున్నా, ఏమో ఏమో అంటున్నావు.
నీకేమైందమ్మా? నీకు మరి నిన్న వాళ్ళు ఏమంటారు?
ఏ ఏ
నువ్వు ఏం కరెక్ట్ పని ఉన్నదా?
నేనేం చేసినా, నేనేం తప్పు చేసినా?
తప్పు ఏదో ఇక్కడికి వచ్చిన మరి ఇక్కడికి ఎందుకు వచ్చింది మీరు ఇద్దరు?
అరే నా ఫ్రెండ్ వచ్చినా నీకేమైతుంది?
ఫ్రెండ్ అయితే గడ్డు పోవాలి, ఇటు ఎందుకు వచ్చింది మీరు?
ఎటు పోతాం, మా ఇష్టం అది.
ఏ
ఫోన్ చేయనా పిన్ని? మా పిన్ని ఫోన్ చేయనా?
అరే ఏమైందిరా మళ్ళా?
మా పిన్నికి ఫోన్ చేయను ఇప్పుడు. మళ్ళీ ఏమైంది అంటున్నావు దొరసాని?
చెర్రీ నేను పోతున్నావు.
ఏ అమ్మ దొరసాని ఇట్రా, ఓ దొరసాని ఇట్రా.
ఏ ఇట్రా నువ్వు ఇట్రా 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 ఏ అరే ఏమైందిరా నీకు?
అరే
పట్టుకొచ్చిన పోతా అంటున్నావు, మళ్ళీ దగ్గర తీసుకుంటున్నావు. పోనీ పో మటు బయటకో. చేతి పట్టుకుంటావు
అరే నీకేమైతుందేమో,
అరే ఆమె ఆమెకి నీకు ఏందిరా?
నువ్వు, చేతి ఫస్ట్ చేతి నువ్వు చేతి.
నా ఇష్టం నా ఇష్టం.
చెయ్యి చెయ్యి ఏమైంది
అన్న ఏంటిది నువ్వు చేసే పని ఏంటిది? చేయనా పిన్ని ఫోన్ చేయనా?
నీకే? నీకేమైతుంది మధ్యలో?
నీకేమైందన్న మరి, నీకేమైంది చెప్పు. అది ఏంటిది దొరసానమ్మా? ఓ తల్లి ఏందమ్మా నీ సంగతి?
ఉండ్రాడు ఓరా ఉర్రాకురా ఉర్రాకురా.
చేతి అమ్మా
అరే
పట్టుకుంటా, బరాబర్ పట్టుకుంటా, నీకేమైతుంది?
గడువ. ఏమవుతుందా నీకు? ఇంటికాడ ఓలేరా? నీకు ఇంటికాడ ఓలేరా? అన్నం లేరా?
నా జోలు ఎత్తకు చెప్తున్నా, నా జోలు ఎత్తకు నువ్వు, నా జోలు ఎత్తకు నువ్వు చెప్తున్నా.
నీకు ఇంటికి అన్నం లేరా వాళ్ళు? అంటే ఎత్తపోతే ఏమవుతుందమ్మా?
నా జోలు ఎత్తితే మంచిగా ఉండదు.
ఉర్రాకు ఏ అరే తమ్మ చెప్పిన మంచి మాట మంచి చెప్తున్నా, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు అవసరం నువ్వే నువ్వు ఊహించుకోకు.
మీరు ఎవరు అన్నా?
ఫస్ట్ చెప్తున్నా, నీకు నా గురించి బాగా తెలుసు. అనవసరం మధ్య మధ్యలో మీరు బాగా ఆగమవుతుర్రు, మీరు బాగా ఆగమవుతుర్రు, మీరు ఆగమై మంచిగా చెప్తున్నా.
ఆగం కాదన్నా, ఇప్పుడు గామతో అనిపిస్తున్నావు.
మీరు ఇంకా నన్ను నేను నన్ను మీరు రెచ్చగొడుతురు బాగా.
చెర్రీ
అట్లా కాదే,
నేను మంచిగానే ఉంటున్నా, నన్ను మీరు బాగా రెచ్చగొడుతుర్రు
పోదాం పా చెర్రీ.
ఇప్పుడు గామతో నన్ను అనిపిస్తున్నావు.
చెప్తున్నా. నువ్వు నువ్వు వీడికి వచ్చి అనవసరం ఫస్ట్ ఆఫ్ వీడికి నువ్వు వచ్చాడు తప్ప మరి మొదలు మళ్ళీ మారుతున్నాడా?
అట్లా కాదు, నువ్వు గామతో అనిపిస్తున్నావు. తప్పు కాదు మరి, బరాబర్ అత్త.
ఏ పా చెర్రీ గెన్నుతోటేంది
పోతారు పోతారాగమ్మా, పోతారా కొద్ది ఆగురి.
అమ్మ చెప్తున్నా
ఏంటిది
అన్నా ఏందే కొడతావా?
అద్దు కొట్టు
మాట కొడతావు కదా, కొట్టు కొట్టే.
కొడతా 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 కానీ కొట్టగానే ఉండు.
మరి
నేను కొడతాను, నేను తమ్ముని కదా.
పా.
గామతోటి నన్ను తిప్పే వాడుతుంది వాళ్ళు ఎవరు?
ఓలు ఒక్క అమ్మాయిలను అంటే వాళ్ళని తిడతారా తిట్ట. ఆమె తప్పేసింది ఇప్పుడు చూసినావు నువ్వు.
తప్పు చేసింది, బరాబర్ చేసింది.
ఏ చూపెట్టు తప్పు తప్పు మాస్క్ ఎండ కట్టుకుంది.
తప్పు చేస్తేనే మరి మాస్క్ ఎందుకు కట్టుకుంది? మాస్క్ ఎందుకు కట్టుకుంది? ఎండ కట్టుకుందా? సో తీమన్ తీమనే నేను వీడియో తీసుకో తీమన్.
ఎందుకు నీకేం అవసరం? అరే చెప్తున్నా కేసు పెడుతాను అనుకో, ఎల్లో బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు, నువ్వెళ్ళు నే వెళ్ళా.
కేసు కాదు, నేను నేను మా వాదం పట్టుకొచ్చుకొని నిన్ను నీ మీద పెడతా కేసు, నేను పెట్టించుకో బరాబర్ పెట్టిస్తా.
ఓలు ఓ అయ్యో అవు ఏంది
లేదు ఏంటది? అవునా సరే అన్న, గిట్ల మొక్కలు నిన్ను
ఎక్కువ మాట్లాడిన ఇప్పటికే మస్తు ఎక్కువ మాట్లాడినావు. ఇటువంటి ఇంకెప్పుడు ఏకు
మాట్లాడితే
కాదు, ఫ్రెండ్స్ కూడా తప్పు అనుకుంటారా?
ఫ్రెండ్స్ తప్ప అనుకుంటారమ్మా. గింత దూరం ఎందుకు కడతారు మీరు? ఇది అన్ని ఏది అడవిది, అడవిలో కడతారా?
అలా తోట చూపించడానికి వచ్చిండు.
మనదే కదా తోట.
తోట తీసుకుంటా అంటమ్మా. నమ్ముతావు నమ్మినావా?
ఏ అరే నువ్వు
అరే
నువ్వు నమ్మినావా? ఇట్లా ఇట్లా
ఏమైంది
మేతం పోదాం, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు.
ఆడ అట్లా అంటాడు, ఎందుకు ఎందుకు టెన్షన్ పడతావు?
ఏమనుకుంటుండు అసలు?
అట్లా టెన్షన్ పడక నేను లేనా? నేను చూసుకుంటా కదా.
చేసినంత తప్పు చేసినంత మళ్ళీ ఇప్పుడు సడగా మారుతున్నావా?
కా కా ఆడ అంటే పిలిచాను, నువ్వు కూడా పిలిచాను.
ఇట్రా
అరే ఎట్లా మాట్లాడుతుండేనే?
గట్టినా అంటారు అన్నారు చూసినప్పుడు, కానీ అడిగేలేదు మనకు తెలుసా ఆయనకి. మన అసలు మంచి
నీతో అత్త గీదా నాకు వచ్చింది.
ఏడగా ఎందుకు ఏడుతున్నావు?
ఓ దొరసానమ్మా ఇట్రా.
అరే
ఏడుతుంది బలపడి ఏడుతుంది మరి.
ఏ ఏడవ, నేను మాట్లాడే సీరియస్ ఏడవ ఏడ
కసులో కట్టిన ఏడుతారు మరి.
పోదాం బొమ్మ,
ఏడితే మంచిగా ఉంటుంది.
చేసిన
నమ్మకం లేదా నా మీద?
పోదాం బా, పోదాం
పిన్నికి ఫోన్ చేస్తావు
నమ్మకం లేదా?
పోదాం
పోదాం
నేను నీకు ఇట్లా కానీ
ప్లీజ్ పోదాం.
పోదాం, నువ్వు మాట్లాడు వర్రలు. అరే అరే చెప్తున్నా, ఇంతటితో దీన్ని దీన్ని ఆపేసి, ఇగో దీంతో ఆపేసేయి ఆపేసేయి.
ఏ గోల్ లేదు, నేను ఆపేయ్యా.
నీకు నాకు గొడవ లేదు, ఎవరు నాకు నాకు గొడవ లేదు.
నేను ఇప్పుడు బరాబరు వీడియో చేస్తా, వీడియో చేసి ఇంటికాడ చూపిస్తా.
అనవసరంగా
ఇప్పుడు
ఈవిడ ఎత్తే పానాలు పోతాయి పక్క, పానాలు పక్క పోతాయి, పక్కా పోతాయి.
పోతాయా? ఓల పానం పోతుంది, ఓల పానం పోతుంది, ఓల పానం పోతుంది.
నువ్వు అరే సంసారంలో నువ్వు బాగా నువ్వు స్విచ్ పెడతావు తెలుసు వచ్చి మొన్నదాకా వాళ్ళు నా నా ఫ్యామిలీ మ్యాటర్ వచ్చి మళ్ళీ వాళ్ళు స్విచ్ పెట్టారు.
బరాబర్ ముందు కొనుక్కుంటా.
కొన్ని కొన్ని ఉంటాయి, నువ్వు అనవసరంగా నా ఎంబడి ఫాలో చేసి తప్పు చేసినట్టు కాదు, ఇంకా తప్పు చేస్తున్నావు, ఇంకా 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 తప్పు చేస్తున్నావు.
తప్పు చేస్తున్నా, నువ్వు తప్పు ఏంది మరి గిడికి ఎందుకు అన్నా?
అరే చూడండి ఏది మాట్లాడద్దు తమ్మా.
నేను బరాబర్ చూసే మాట్లాడినా, నేను బరాబర్ చూసే మాట్లాడినా.
ఏం చూసినావురా వచ్చి నువ్వు రాంగ రాంగా మేము కూర్చున్నావా లేకపోతే మేము వేసుకుంటున్నామా?
మీరు కూసుర్రో లిడిసుర్రో మాకేం తెలుసు అన్న.
సూ చూడలేవా వచ్చి చూడలేవా?
చూసిన బరాబర్ చూసిన, బరాబర్ చూసి అంటున్నా కదా.
అరే
మీరు బరాబర్ చూసి
చెర్రీ
చెప్తున్నా,
అంటున్నా నేను.
పా చెర్రీ,
నువ్వు నా నా విషయాలు నువ్వు బాగా అత్తు, నువ్వైనా ఆయన అన్న ఏ అన్నా నాకు నా విషయాలు బాగా అత్తుర్రు.
వాళ్ళందరూ బరాబర్ ఉన్నారు అన్నదమ్ములు.
అలాగే అవసరం విషయాలు చెప్పుకో, ఇంటికో చెప్పుకో.
నేను చెప్పు చెప్పు వీడేస్తా.
ఇగో మాయమ్మ చెప్పేసుకో, ఇగో మాయమాయకు వంద ఉంటాయి, చక్కగా ఉంటే మంచిగా అనుకోరు.
ఏముంటాయి వంద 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 ఉంటాయి.
అరే నీకు నా బాగా అత్తమ్మా. ఇగో ఎవడు దూరం అవుతలేడు, అనవసరంగా నువ్వు దూరం అవుతున్నావు, నువ్వు దూరం అవుతున్నావు, నా జోలికి రాకు అంతే.
అన్నదమ్ములంతా దూరం అవుతారు నన్ను నువ్వు చేయబట్టి తెలుసా? నువ్వు ఏ బట్టి అన్నదమ్ములు మొత్తం దూరం అవుతారు. నువ్వు ఎటు పోతున్నావు? నువ్వు ఫోన్ చేస్తా, నేను ఫోన్ చేస్తే వీడియో వీడియో చేయాలి.
ఏంద్రా అటువోరా పో అటువో ఒలగేస్తావు.
నీ నువ్వు గడ్డ మొక్క అన్న.
సరే వీడియో వీడియో ఎత్తావు ఏం చేస్తావురా?
సరే కొడతావా? కొడతావా? సరే కొట్టన్నా, కొట్టన్నా మరి కొడతా, కొడతావా?
తమ్మ తమ్మ అద్దు నా రెచ్చగొట్టకు నన్ను, నా రెచ్చ నా రెచ్చగొట్టకురా.
ఏం ఏం కొడుతున్నా అన్నా?
అరే ఈ అమ్మాయిల విషయాల పిల్లల విషయాల విషయాలు చెప్తున్నా, మనం మనం బాగా దూరం అవుతున్నాం, అది మీ తప్పు, అది నా నా తప్పేం లేదు.
నేను బుద్ధి మాట మాడుతున్నా, అర్థమవుతుందా? అట్లా కాదు. నీ నువ్వు ఎట్లా అన్నా
ఏమైనా ఉంటే మనం సాయంత్రం ఆడుకుందాం, కానీ నువ్వు చక్కగా నువ్వు ఇంటికో సాయంత్రం ఆడుకుందాం పో.
ఏ అక్కు దేవు మాట ఎటు పోతావు?
గాయన గాంతో నీకేం అవసరం నాడు?
ఏ ఏమన్నావు?
రే రాకే, అరే
ఏంది ఏంది
ఏ ఏమన్నావు ఇప్పుడు? ఏమన్నావు? అరే అంటున్నావా? ఎందుకు ఏమంటు
అనకపోతే
సర్తా అదే
ఆగన్నా ఏంటి అరే అన్నది నన్ను ఇప్పుడు? ఇప్పుడు నీ గురించి అన్నాను, ఇప్పుడు అరవెట్టుకున్నా?
తప్ప కాదమ్మా, తప్పు కాదా మరి?
తప్పేంటిది? తప్పేంటి చెప్పు.
అప్పటి చదువుతున్నా తమ్మ నాకు అర్థమవుతుంది.
పన్నుండి చూస్తుంటే నడు చెర్రీ, నువ్వు
అరే
ఏంటిది?
నడు.
ఏంటిదమ్మా?
తమ్మ అరే చెప్తా, నీకు నాకు గొడవ వద్దు, గొడవ వద్దు, ఆమెకు నీకు సంబంధం లేదు అంతే.
అన్న గొడవ కాదు అనేది. ఇసు నువ్వు ఎందుకు తిరుగుతున్నావు?
ఏంటి తీసోంటి తీసోంటి దాని నా గురించి నీకేం తెలుసు?
ఏంటిది తెలియదు మరి ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
నేను
ఉర్రాకురా అని చెప్పినా నేను,
ఏ ఆగన్నా
ఏం తప్పు చేసినాను అంటున్నావు నువ్వు ఊకే?
ఉర్రాకురా. అరే పట్టినావా గల్లా పట్టినావా గల్లా పట్టినావా నాది?
అన్న ఆగు, నేను మంచిగా ఉన్నా కానీ మంచిగా ఉండి చెప్తున్నా. మంచిగా ఉండు, నేను మంచిగా ఉన్నా కానీ మంచిగా ఉంటా. పట్టిన
అప్పటి నుండి
అరే నా ఇష్టం వచ్చింది చేసుకుంటా, నీకేం అవసరం?
బరబర పట్టినా చేసుకుంటావా?
ఉనివి నువ్వు, నువ్వు ఓనివి నా బొచ్చులు అనగా నువ్వు తెగ దింగ ఓల్ ఆకేళ్ళ నువ్వు
నువ్వు అన్నావు కాబట్టి, అన్నావు కాబట్టి. మీ అమ్మ మా అమ్మ అక్క చెల్లెలే, మీ అమ్మ మా అమ్మ అక్క చెల్లెలు.
నువ్వు అన్నావు రెస్పెక్ట్ తున్నా,
Cherry నడు నువ్వు దా.
దెంగ చక్క తెలుసు దెంగే.
నువ్వు అన్నా కూడా రెస్పెక్ట్ తున్నా.
నా తమ్ముడు కాదు నువ్వు, కాదు నా తమ్ముడు అయితే నా బండి అర్థం చేసుకుంటావు.
లేకపోతే నీ నా పాయించోతు ఇట్లా నీ ఇట్లా కరెక్ట్ లేకపోతే మాత్రం తెలుసా బాగా తక్కం చేసుకుంటున్నా నా గురించి.
అయ్యే చెప్తున్నా ఎక్కువ రా, ఇప్పటికి ఎవరు దెంగుతున్నావు? నా ఇష్టం నీకు, నేను తిరుగుతారా బరాబర్ తిరుగుతా.
నువ్వు నన్ను బాగా తక్కం చేసుకుంటున్నావు.
నాడు ఏం చేస్తావు?
బాయించో నేను తలుచుకున్నావు అనుకో అతి ఘోరం చేస్తా మళ్ళా తెలుసా,
ఏం చేస్తావురా?
Cherry
ఏం చేస్తావురా?
అతి ఘోరం చేస్తా. డక్క కొడుతున్నావు రెండు సార్లు మూడు సార్లు చూసినా.
కొడతావా?
గిసొంటి అనకు, నేను చెప్తున్నా.
ఏంటి మనం చేసే పని ఏమో ఏంటిది?
ఏం చేసినా నేను?
నువ్వు బర ఏంటి లెక్కలేంటివి ఇవి?
నువ్వు చూసినావు ఏం చేయంగా?
లెక్కలేంటి?
ఏమో ఏం లెక్క చేసినా?
నా పర్సనల్ నాకు ఉంటాయని చెప్తాను నేను.
నా ఫ్రెండ్ నా ఇష్టం,
ఈ లెక్కలేంటి?
అరే
నా ఫ్రెండ్ నా ఇష్టం అంటున్నా.
ఫ్రెండా ఫ్రెండా ఫ్రెండ్ అయితే గట్టి వాళ్ళకి గిడెన్ కత్తరమ్మా.
అవును అవును. ఎటు పోతాం ఎటు పోతాం?
ఫ్రెండ్ అయితే గట్టి వాళ్ళు ఇడెన్ కచ్చిరు.
ఏమో ఎటో పోవుడట.
అరే అరే
ఏంటిది?
మంచిగా మంచిగా ఉంటున్నా నేను చెప్తున్నా,
అరే మంచి మాట్లాడు చెప్తున్నా, బాధ్యత తన మాట్లాడకు
ఏ Cherry నాడా.
మీ లెక్కలు కరెక్ట్ లేవు చెప్తున్నా.
తమ్మా.
ఏంటి లెక్కలు?
అయ్యో నిలుచుకుంటా పోయి నువ్వు ఇయ్యాల, నువ్వు అందుకు వచ్చినావు కదా.
ఏంటి సుబెట్ కాదు, నువ్వు అన్నా కూడా రెస్పెక్ట్ తున్నా.
నరే చెప్తున్నా, ఏ అన్నదామని నాకు కొంచెం అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
రెండు సార్లు నూకినావు,
ఓకే
అటు అన్న నూకేసినావు, అటు నన్ను నూకేసినావు తెలుసా.
నూకేసిన నూకేసిన మరి నాకు ఉంది, మరి మీకెందుకురా?
బాగా నువ్వు తక్కువ చేసుకుంటున్నావు.
మరి ఎందుకు మీకు ఎందుకు నా గురించి?
నువ్వు మంచిగా కోరుకుంటున్నావు, నువ్వు మంచిగా కోరుకుంటున్నావు, నువ్వు మంచిగా కోరుకుంటున్నావు తెలుసా.
నేను మంచిగా ఉన్నా కదా.
అది నేను ఇక్కడ ఉంది కాబట్టి నువ్వు మంచిగా కోరుకుంటున్నా
వైద్యనే నేను అందరం మంచిగా ఉన్నాం, ఓకేనా?
తెలుసా.
అర్థమవుతుందా నీకు?
ఏంటి అర్థమవుతుంది నీకు?
నీకు సంబంధాల విషయాలు నువ్వు పోయి ఫస్ట్ అయితే పో.
అర్థమవుతుందా నీకు? అర్థమవుతుందా ఫస్ట్? నీకు అర్థమవుతుందా ఫస్ట్? నేను
అరే నీ పిల్లలతో బరాబర్ నువ్వు అంతే, ఎక్కువ రాకేడు నాతో.
నువ్వు బరబరున్నావా? నువ్వు బరబరున్నావా?
నేను ఉన్నా, నా నా ఇష్టం అది.
లేని దగ్గర వచ్చినావా?
నీకేం అవసరం రా? నీకేం అవసరం? ఓనివి నువ్వు, ఓనివి నువ్వు, తమ్ముడుగా ఇక్కడి నుంచి నాకు నువ్వు నాతో నువ్వు మాట్లాడకు.
తమ్ముణ్ణి తమ్ముణ్ణి మీ అమ్మ మా అమ్మ అక్కలు కాబట్టి వచ్చిన.
అమ్మ నీ అమ్మ నా కాదాడా సక్క దెంగే.
నేను మంచిగా కోరుకుంటున్నా.
ఏ అరే చెప్తున్నా, ఇప్పటికి బావురు దెంగుతున్నావు నువ్వు.
నాన్న ఇప్పుడు నవ్వుకేసినావు.
ఏ నువ్వు రా, నువ్వు ఇట్రా.
అదే నన్ను తక్కువ చేసుకుంటున్నా నా గురించి తెలుసా.
అరే చెప్తా, ఏం చూపెట్టకు చెప్తున్నా, ఏం చూపెట్టకు, ఏం చూపెట్టకు చెప్తున్నా.
నువ్వు బాగా చూపిస్తా, బరబరి పిత్తా. కొడతావా?
అన్న అయ్యో ఒక అన్నకే చేసి విత్తలేవు.
కొడతావా? కొట్టు మరి. ఎటు పోతారే?
ఎడుగుదు నీకెందుకురా? ఎడుగుదు నీకెందుకు?
రెండు సార్లు కొట్టినావు, రెండు సార్లు కొట్టినావు కాబట్టి సపడకుండా ఎటు పోతావే?
అరే చెప్తున్నా, నీకు అవసరం లేదు చెప్తున్నా. నా నా విషయాలు నీకు, నా విషయం నీకు రావు చెప్తున్నా నేను.
ఎటు పోతావు? ఇట్రా, ఎటు పోతావు?
గల్ల గల్ల పిచ్చలా గల్లదే నీ ఏంద్రా ఏంద్రా రావదేముతా అనుకోని చెప్తున్నా.
నువ్వు పా.
నా నా మీద రావవుతున్నావు నువ్వు, ఏళ్ళు పెడతావు నా మీద నువ్వు. అన్న తమ్ముడు తమ్ముడు అంటే అప్పటి ఏంద్రా బాగా రూపాయి తెంగుతున్నావు బిడ్డ. అయ్యో నీకు ఉంది పోయి ఇక, ఇగో ఇవాళ నీకు ఉంది పోనాడు. నా ఇష్టమని నేను చేసుకుంటా, నువ్వేంది నాకు నాకే చెప్పేది బొచ్చుగా. పెద్ద డ్రామాలు తెంగుతున్నావు ఇక్కడ. అప్పటి నుంచి ఊతున్నా ఇన్ని ఉంటాయి, ఏవో ఉంటాయి. ఎందుకు నా పోయి అందరు నా మీద నా మీద పడుతురు, అంత వేస్ట్గా పడారు అంత. ఏ నువ్వు టెన్షన్ పడకేం కదా.